తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తన్నో దంతి ప్రచోదయాత్.
సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇక్కడ మన ఒక దేశంలో ఏ సంపద కావాలన్నా ఏం కావాలన్నా వ్యవసాయము మనకు పనిముట్లు అన్ని కావాలి. ఇక్కడ చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది సార్ ఇక్కడ రావడము. మీరు ఎట్లా అనిపించి ఈ యొక్క విగ్రహాలను మీరు చూస్ చేసుకున్నారు?
ఇప్పుడు దేశంకు ఈ ముగ్గురు అవసరం, జవాన్, కిసాన్, విజ్ఞాన్.
ఓకే. ఓకే.
అట్లా అని చెప్పేసి కొత్త కాన్సెప్ట్ మేము అనుకొని పెట్టాము. ఈ ఏడాది ఏడాది కొత్త కొత్తగా ఇదే విధంగా పెడతాం ఇప్పటికి కూడా.
ఓకే. ఈ పూజ ఎన్ని రోజులు సార్? ఎన్ని రోజులు ఈ రోజు పెడుతున్నారు సార్ మీరు?
11 రోజులు ఉంటది.
ఓకే.
30 ఏళ్ళ నుంచి పెడుతున్నాం. రిసాలా యూత్ అసోసియేషన్ ఉస్మాన్ గంజ్.
ఓకే.
గోపి యాదవ్ ఆధ్వర్యంలో 30 ఏళ్ళ నుంచి పెడతాం. కొత్త కొత్తగా యూత్ కు పనికొచ్చేటట్టు, దేశంకు పనికొచ్చేటట్టు అలా విధంగా పెట్టాలని మా యూత్, మా అసోసియేషన్ అనుకుంటాం ఎప్పటికి కూడా.
ఓకే, ఇంకా ఈ కార్యక్రమం ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు మీరు ఇంకా?
ఇది చేస్తాము, నవరాత్రులది కూడా చేస్తాము, సోషల్ వర్క్ చేస్తాము, అన్నదానాలు కూడా చేస్తాము అందరికి కూడా.
ఓకే, ఈ కాన్సెప్ట్ మీరు అందరు అనుకోని ఇట్లా చేశారా? ఇట్లా లాస్ట్ టైం?
లేలే, మా వాళ్ళు అందరు అనుకొని పోయినసారి కలకత్తాలో రేప్ చేశారు, ఆ కాన్సెప్ట్ కూడా పెట్టాము. ఈ ఏడాది జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని చెప్పేసి ఈ మిసైల్ అన్ని కూడా మన దేశంకు పనికొచ్చే 4 మిసైళ్ళు కూడా అందరు కూడా మా వాళ్ళు అనుకొని పెట్టారు సార్.
అవును. ఓ అవును, మిలిటరీ వాళ్ళు అక్కడ కనపడుతున్నారు, దేశాలు కనపడుతుంది, వ్యవసాయానికి సంబంధించిన ఇవన్నీ. ఇంకా మంచి నాకు ఎక్కడ చూడలేదు, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది చూస్తే.
సార్ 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 సంతోషం సార్. చాలా డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి మా వాళ్ళు అందరు కూడా ఈ విధంగా పెట్టడం జరిగింది. అట్లా అందరు కూడా మామూలుగా పెడతారు. జర ఈ అందరు కూడా మన దేశం మీద భక్తి పెరగాలి, యూత్ కు, పెద్దలకు, చిన్నలకు అందరికి కూడా. మన పాకిస్తాన్ తోటి గొడవ అయినాక ఇంకా పట్టుదల వచ్చాయి అందరికి కూడా, అందరికి తెలపాలని చెప్పేసి ఈ విధంగా పెట్టాం sir.
Thank you sir.
Thank you, నమస్కారం.